చిత్తూరు జిల్లా మహానాడు కార్యక్రమం విజయవంతమైంది. నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి రావడంతో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో పండుగ వాతావరణం నెలకొంది. జిల్లా అభివృద్ధికి 27 ప్రతిపాదనలను సభ ముందు ఉంచడంతో పార్టీ శ్రేణులు ఆమోదం పొందారు. పార్టీని బలోపేతం చేస్తూ జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని నాయకులు కొనియాడారు. జిల్లా అభివృద్ధికి 27 ప్రతిపాదనలు సభ ముందు ఉంచడంతో పార్టీ శ్రేణులు ఆమోదం పొందారు. పార్టీని బలోపేతం చేస్తూ జిల్లా అభివృద్ధి ధ్యేయంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలని నాయకులు కొనియాడారు. రాష్ట్ర అభివృద్ధి సంక్షేమమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలుగుదేశం పార్టీ సిఆర్ రాజన్, ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు తెలిపారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన చిత్తూరు జిల్లా మనీ మహానాడు కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన ఎంపీ దగ్గుమళ్ల ప్రసాదరావు మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నేతృత్వంలో రాష్ట్రానికి భారీగా పెట్టుబడులు వచ్చాయని అన్నారు. నిరుద్యోగ సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు ఏపీ గ్రీన్ ఎనర్జెటిక్ గా రూపాంతరం చెందుతుందని తెలియజేశారు. ఈ నెల 27, 28, 29 తేదీలలో కడపలో జరగనున్న మహానాడు సభలకు జిల్లా నుంచి నాయకులు, కార్యకర్తలు తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు CR Rajan, MLA Gurajala Jaganmohan, Bhanuprakash, Muralimohan, CHUDA chairperson Katari Hemalatha, mayor Amuda, మాజీ ఎమ్మెల్సీ దొరబాబు, గౌనివారి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
మహానాడు, తెలుగుదేశం పార్టీ మహానాడు ఆనవాయితీగా పెట్టుకున్న సంవత్సరిక పెట్టుకుంటున్నాం అక్కడ కడపలో. దానికి గాను ప్రతి డిస్ట్రిక్ట్స్లో కూడా ప్రిపరేటరీ మీటింగ్స్ జరుగుతున్నాయి. మా కాన్స్టిట్యున్సీ లెవెల్లో వాళ్ళకున్న సమస్యల్ని రిజల్యూషన్స్ పాస్ చేసి డిస్ట్రిక్ట్కి పంపడం, తర్వాత ప్రతి డిస్ట్రిక్ట్లో కూడా పార్లమెంట్ స్టేజ్లో అవన్నీ కూడా క్రోడీకరించి మనం స్టేట్ పార్టీకి మనం సమర్పిస్తాం వాటికి మన సమస్యలు అనేవి. అట్లాంటి రెజల్యూషన్స్ కూడా తయారు చేశారు జనరల్ సెక్రటరీ, మన ప్రెసిడెంట్ గారు. అవి కూడా చదువుతారు ఇప్పుడు ముందు ముందు. అయితే ఈ ఈ సందర్భంగా మనం రిజల్ట్స్ రాకపోయినా కూడా ఎలక్షన్ అయిపోయి ఇప్పటికి 1 ఇయర్ అయిపోయింది. మనం ఈ 1 ఇయర్ అయిపోయిన తర్వాత ఈ 1 ఇయర్లో మనం ఏం చేసాం, పార్లమెంట్లో ఉన్న నాయకులు కానీ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేస్ కానీ ఏం చేశారు అనేది అందరం కూడా అనలైజ్ చేసుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, ఇవన్నీ రోజు పేపర్లో వస్తానే ఉన్నాయి ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. అయితే పార్లమెంట్లో ఎంతవరకు మన నియోజకవర్గాన్ని మేము రిప్రజెంట్ చేయగలుగుతున్నాం, దాని ప్రాతినిధ్యం వహించడానికి ఇంత ఇంత ఎన్నుకోబడి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మేము సైలెంట్గా ఉంటున్నామా, లేకపోతే మన సమస్యల్ని అక్కడ రిప్రజెంట్ చేయగలుగుతున్నామా అనేది చూస్తే మన సమస్యలు అన్నింటినీ కూడా మనకు వచ్చిన వాటిలో మొదటిగా కొన్ని మన కేంద్ర ప్రభుత్వం చేసే ఉంటాయి, కొన్ని రాష్ట్ర ప్రభుత్వం చేసే ఉంటాయి. దానిలో కేంద్ర ప్రభుత్వం చేయాల్సిన వాటిలో రైల్వేకి సంబంధించి కొన్ని సాధించేవి ఇక్కడ అటు మన జనరల్ సెక్రటరీ గారు చెప్పినట్టు మనకి డబుల్ లైన్ ఒకటి మనం రావడం జరిగింది. అది కొంచెం ఎస్టిమేషన్స్ జరిగి టైం పడుతుంది, బట్ శాంక్షన్ అయితే అయిపోయింది.
దానికి ల్యాండ్ సర్వే కూడా అవుతుంది, ల్యాండ్ ఎక్విజిషన్ టైం పడుతుంది, వెంటనే అవ్వదు. అట్లాగే పాకాల్లో కూడా మనం ఓ చిన్న రైల్వే ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగాం. తర్వాత వందే భారత్ ట్రైన్ని రిప్రజెంట్ చేసి తెచ్చుకోగలిగాము. ఇక్కడికి చిత్తూరు మీదుగా అన్ని రాష్ట్రంలో అన్ని లైన్లో వచ్చిన సౌకర్యం మనకి చిత్తూరుకు లేదు. ఆ సందర్భంగా దాన్ని కూడా తెచ్చుకోగలిగాము. అలాగే ఎన్ఆర్ఈజిఎస్కి సంబంధించి కూడా చాలా పనులు, ఫండ్స్ రాగలుగుతున్నాయి, కొన్ని ఫండ్స్ పెండింగ్ ఉన్నాయి, ఆయన రావడానికి కూడా ప్రయత్నం చేస్తాం. అక్కడ కన్సర్న్ మినిస్టర్స్తో మాట్లాడుతూ ఉన్నాం. సో అలాగే మన హానరబుల్ సీఎం గారు రెన్యూవబుల్ ఎనర్జీ గురించి మాట్లాడుతున్నారు. Solar energy, green energy, green hydrogen గురించి మాట్లాడుతున్నారు. ఇవి ఎంతవరకు మనకు ప్రయోజనం అవుతుంది? అక్కడ పవర్ మినిస్ట్రీస్తో కూర్చొని మన చిత్తూరుకి ఏమి ఇవ్వగలరు అనే దాని గురించి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఫండ్స్ ఇవ్వటం కానీ, లేకపోతే ఏదైనా ప్రాజెక్ట్ ఒకటి డెవలప్ ఒకటి క్రాప్ అప్ అయితే ముందుకు వస్తే ఆ ప్రాజెక్ట్ మన డిస్ట్రిక్ట్లో పెట్టడానికి సోలార్ ఎనర్జీకి సంబంధించిన దాన్ని కూడా ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ అవుతాయి ముందు ముందు. సో అయితే ఇంకా ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు ఇరిగేషన్కి సంబంధించి స్టేట్ గవర్నమెంట్లో ఫండ్స్ అని చేస్తున్నారు. మనకి అందరికీ వరకు ఎక్కడి నుంచి వాటర్ తీసుకురావాలి అని చంద్రబాబు నాయుడు గారు మనకి చెప్తానే ఉన్నారు. సో ఈ విధంగా అందరూ ఎమ్మెల్యేస్ మొత్తం ఏ నియోజకవర్గానికి సంబంధించిన ఆయన అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా అసెంబ్లీలో మాట్లాడుతున్నారు. మన హానరబుల్ సీఎం గారి దగ్గర ముందు పెడితే కొన్ని కొన్ని ప్రాజెక్టులు కూడా వస్తున్నాయి. అయితే ఈ రాష్ట్రంలో ఎక్కువ ప్రాజెక్టులు వచ్చినాయి మనకి చాలా వరకు అనకాపల్లి డిస్ట్రిక్ట్, తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ తెచ్చుకోగలిగాము రాష్ట్రం చేస్తున్న కృషిలో కూడా. తర్వాత మనం హెచ్పిసిఎల్ ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగాం, స్టీల్ ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగాము. ఇవన్నీ కూడా ఇప్పుడు ఇనిషియల్ స్టేజ్లో ప్రారంభ దశలో ఉన్నాయి. అవన్నీ ప్రారంభం అయిపోయి ఇన్ని లక్షల కోట్లు ఇక్కడ కానీ ఇన్వెస్ట్మెంట్ పెడితే ఎంత ఉద్యోగాలు వస్తాయి? రాష్ట్రంలో ఎక్కడ ఉద్యోగాలు వచ్చినా అన్ని జిల్లాలకు సంబంధించింది కొన్ని వేల ఉద్యోగాలు వస్తాయి. మన వాళ్ళు ఎలక్షన్ ప్రామిస్లో 20 లక్షల ఉద్యోగాలు చేస్తామని చెప్పాం 5 ఇయర్స్లో. ఈ 5 ఇయర్స్ 20 లక్షల ఉద్యోగాల్లో ఫస్ట్ ఇయర్లోనే మనం దగ్గర దగ్గర మనం రావాల్సిన 4-5 లక్షల ఉద్యోగాలకి పునాది పడిపోయినట్టే మనకు కనపడతా ఉంది. గౌరవనీయులైన లోకేష్ బాబు గారు కానీ వీళ్ళు దావోస్ వెళ్ళినప్పుడు లేకపోతే ఢిల్లీ వెళ్ళినప్పుడు మనకు కావాల్సిన ప్రాజెక్ట్స్ అన్ని తీసుకొస్తున్నారు. సో అనేది అభివృద్ధి అనేది మనకి ఫిజికల్ గా కనపడట్లేదు, కానీ పునాదులు పడిపోతుంది. ముందు ముందు నెక్స్ట్ ఇయర్ లో మనకు అన్ని కనపడతాయి, ఎంత అభివృద్ధి కనపడుతుంది. తర్వాత మనం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకున్నాం, ఇక్కడ చిత్తూరులో కూడా మనం పెట్టుకోవాలనుకున్నాం. దానికి గాను వాళ్ళని తీసుకొచ్చి ట్రైన్ చేయడం జరిగింది. అలాగే ఎస్సీ కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్, తర్వాత అదర్ కార్పొరేషన్లోనే లైవ్లోకి వచ్చినాయి. లైవ్లోకి వచ్చినప్పుడు ఏమవుతుందంటే వాటి ద్వారా అభివృద్ధి పొందే సబ్సిడీతో పొందే లోన్లన్నీ కూడా ఇప్పుడు వస్తున్నాయి, అందరు ప్రజలకు అందుబాటులో వస్తాయి. అభివృద్ధి అనేది కనపడుతుంది.
అట్లాగే సంక్షేమం కూడా మన ఆనరబుల్ సీఎం గారు ప్రామిస్ చేసినట్టు సంక్షేమం ఒక పక్క కనపడుతుంది, పెన్షన్స్ వచ్చేసినాయి, ఆ తల్లికి వందనం కూడా రేపు అనౌన్స్ చేశారు. తర్వాత ఆర్టీసీని అనౌన్స్ చేస్తున్నారు ఫ్రీ సర్వీస్ ఉమెన్కి, తర్వాత సిలిండర్స్ ఇచ్చేశారు. తర్వాత అట్లాగే మనకి సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు ఎక్కడ కూడా రిలెంట్లెస్గా అంటే విశ్రాంతి తీసుకోకుండా చంద్రబాబు నాయుడు గారు మనకి ఆనరబుల్ సీఎం గారు చేస్తా ఉన్నారు. దాని అంతటా మనం అభివృద్ధి కనపడినప్పుడు మాత్రం అప్రిషియేట్ చేయాలి. ఇంత అక్కడక్కడ అక్కడక్కడ వినపడతా ఉన్నాయి, ఈ 1 ఇయర్లో మనకేమి కనపడట్లేదు, 1 ఇయర్లో అభివృద్ధి కనపడట్లేదని. అభివృద్ధి అనేది ఒక్కసారిగా కనపడదు, దాని పునాదులు వేసిన తర్వాత కనపడతాయి. Maybe 1 year, 2 years or 3 years తర్వాత మీరు చూస్తారు ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయి, ఎంతమందికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది కనపడుతుంది. సో మనకి చాలా టైం తక్కువ ఉంది కాబట్టి మన రిజల్యూషన్స్ కూడా జనరల్ సెక్రటరీ కూడా చదువుతారు. ఏమేమి రిజల్యూషన్స్ మనం పాస్ చేసామో మనం సెంట్రల్ ఆఫీస్కి సబ్మిట్ చేయాల్సింది. మన సమస్యలే ఉంటాయి దాంట్లో. అన్ని నియోజకవర్గాల నుంచి వచ్చినవి కూడా క్రోడీకరించారు కాబట్టి అవన్నీ కూడా ఇక్కడ కూడా మీకు ఏమన్నా ఇంకా అదర్ దాన్ this ఏమైనా సమస్యలు ఉంటే కూడా పార్టీ దృష్టికి తీసుకొస్తే అవి మనం సెంట్రల్ ఆఫీస్కి తర్వాత ఆనరబుల్ సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడానికి జరుగుతుంది. ఇట్లాంటి సభలు, ఇట్లాంటి మీటింగ్లన్నీ వీటిని అభివృద్ధి కోసం మన సమస్యలు చెప్పుకోవడానికి వినియోగించుకున్నాం. ఈ సమస్యల్ని మనం తీసుకెళ్ళి వాళ్ళకి అధిష్టానం దృష్టికి తీసుకెళ్తే మనకు అవి సాల్వ్ చేసుకోవడానికి ఉంటుంది. ఈ కొద్ది మాటలతో నేను ముగిస్తున్నాను. సో మీరు ముందు ముందు అభివృద్ధి అనేది కనపడుతుంది. అందరం పనిచేస్తున్నాం కాబట్టి ఆ అభివృద్ధి మన కళ్ళకు కనపడినట్టు కనపడుతుంది. Thank you very much.
Telugu Desam party జిల్లా మహానాడు, చిత్తూరు జిల్లా మహానాడు ఈరోజు జరుపుకోవడం, ఇందుకోసం ఎంపీ గారు, అలాగే ఎమ్మెల్యేలు మురళీమోహన్ గారు, అలాగే భానుప్రకాష్ గారు, అలాగే గురజాల జగన్మోహన్ గారు, ఎమ్మెల్సీ గారు శ్రీకాంత్ గారు, మాజీ ఎమ్మెల్సీలు దొరబాబు గారు, అలాగే గౌన్ గారు శ్రీనివాసులు గారు, మాజీ ఎమ్మెల్యే గాంధీ గారు, మాజీ ఎమ్మెల్యే మనోహర్ గారు అందరూ రావడం ఇక్కడ చాలా ఆనందకరమైన వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది తెలుగుదేశం పార్టీ ఆఫీసులో. ఇది ఒక పండుగ వాతావరణం. రేపు 27, 28, 29 జరిగే మహానాడుకి సమాయత్తం చేయడానికి, అలాగే మనకున్న సమస్యలంతా డిస్కస్ చేయడానికి ఈ జిల్లా మహానాడు ఒక వేదికగా ఉపయోగపడింది. అనేక రకమైన తీర్మానాలని ఈ సందర్భంగా ప్రవేశపెట్టడం జరిగింది. దానికి అందరూ కూడా ప్రజలు, అలాగే ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ అందరి ఆమోదం కూడా కోరడం జరిగింది. అందరూ ఆమోదించారు. ఈ సమస్యలన్నీ కూడా సార్ట్అవుట్ చేసి రాష్ట్ర కార్యాలయాన్ని పంపించి మహానాడులో ఈ తీర్మానాలను చర్చించి ప్రజలకి అనుగుణంగా, ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ఈ తీర్మానం యొక్క ప్రతిఫలాన్ని ప్రజలకు అందివ్వడం జరుగుతుంది. అందుకోసమే ప్రజల సమస్యలు తెలుసుకోవడం కోసమే ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహానాడు జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నారు. అలాగే నారా లోకేష్ గారు యువతకి ఎలాంటి వసతులు కల్పించాలో ఉద్యోగ పరంగా కానీ, ట్రైనింగ్ పరంగా కానీ, స్కిల్ డెవలప్మెంట్ పరంగా కానీ అన్నీ కూడా లోకేష్ గారు చూసుకుంటున్నారు. ఆ విధంగా ఈరోజు గత 5 ఏళ్ళలో వెనకబడిన ఈ రాష్ట్రం ఈ ఒక్క సంవత్సరంలో చాలా ముందుకు పోతా ఉంది. ఈ వైసీపీ పార్టీ నాయకులంతా కూడా ఏమీ చేయకుండానే మా పార్టీ మీద బురద జల్లుతా ఉన్నారు. 5 ఏళ్లలో మీరు ఇప్పుడు రోడ్ల మీద కూడా జర్నలిస్టులు అందరూ కూడా మీరు అందరూ కూడా ప్రయాణం చేస్తుంటారు. మీరు చూస్తుంటారు రోడ్లు కూడా ఎలా ఉన్నాయి. ఈ రోజు ఉన్న డబ్బులతోనే, ఉన్న నిధులతోనే అన్ని రోడ్లు కూడా సక్రమంగా ఏర్పాటు చేయడం ఉంది. అన్ని రోడ్లు కూడా వర్క్ చేయడం జరిగింది. దాదాపు జిల్లాలో ఒక major part of portion roads అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. అది తెలుగుదేశం పార్టీ యొక్క నిబద్ధత డెవలప్మెంట్ మీద. అలాగే ఇచ్చిన సూపర్ 6 హామీల్లో కూడా 3 నెరవేర్చడం జరిగింది. రేపు రాబోయే రోజుల్లో మహిళలందరూ కూడా ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. 1 by 1 ఇక 2 ఉంటాయి. అవి 2 కూడా ఈ సంవత్సరం ఈ అకాడమిక్ ఇయర్లో కూడా అన్ని స్టార్ట్ చేయడం, ఫినిష్ చేయడం కూడా జరుగుతుంది. ఏమీ చేయకుండానే ఎప్పుడు తన దాహార్తిని, ధన దాహార్తిని తీర్చుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని విమర్శించడం ఎట్టి పరిస్థితుల్లో అది సహించరానిది, భరించరానిది. ఈరోజు అభివృద్ధి అనేది, సంక్షేమం అనేది రెండు కూడా రాష్ట్రంలో పరుగులు పెడుతున్నాయి. దీన్ని మీరు ఎవరన్నా కాదనగలరా? కాబట్టి ఈ తీర్మానంతో ఇంకా పరుగులు పెట్టడానికి ఈ మహానాడుతో అత్యంత ఉత్సాహంతో పార్టీ శ్రేణులు కానీ, అలాగే ప్రభుత్వం పనిచేయడానికి కానీ ఈ మహానాడు వేదిక మాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. మహానాడులో తీర్మానించుకొని ఇక ఏమైనా చిన్న చిన్నవి తీర్మానాలు రావాల్సి అవన్నీ కూడా ఏర్పాటు చేసుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని అలాగే రాష్ట్రంలో పార్టీని కూడా ప్రజలతో మమేకం చేస్తూ అభివృద్ధి వైపు దూసుకెళ్తున్న రాష్ట్రం కోరుకుంటున్న చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, తెలుగుదేశం పార్టీకి జిందాబాద్, జై హింద్.